పంజాబ్లో అయితే ఈ తెలివిని తగ్గేదేలే అన్నట్టు వాడిన తోపు వాళ్ళు మింగేస్తుర్రు.
రాష్ట్రంలో, దేశంలో కూడా రాష్ట్ర రోడ్డు
ట్రాక్టర్కే టక్కరిస్తున్న వీళ్ళ టెక్నాలజీని.
ప్రమాద బాధితులను కాపాడినట్లయితే వారందరికీ కూడా 25,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం చేస్తామని చెప్పేసి కేంద్రం కొత్త పథకాన్ని అయితే తీసుకొచ్చింది.
చేతులైతే జీవితం మీద ఆశనే వదిలేస్తాయి కావచ్చు. ఈ పుణ్యపురుషులకి పెట్రోల్ పంపు పైన పిచ్చి ఉందనొచ్చో లేదా ప్యాషన్ ఉందనొచ్చో కానీ డోర్ లాక్ అయితే దేవుడు అనిపించేలా సెట్ చేస్తే, వాష్ బేసిన్ అయితే వర్త్ వర్మ వర్త్, కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ అనే రేంజ్ లో సెట్ చేస్తుర్రు పెట్రోల్ పంపు ఓనర్ వీళ్ళే.
రహ్వీర్ పథకం కింద చెల్లింపులు అయితే చేయబోతున్నారన్నమాట. రోడ్డు ప్రమాద బాధితులను తొలి గంటలో గోల్డెన్ అవర్లో ఆసుపత్రికి తరలించి ప్రాణాపాయం నుంచి కాపాడిన వారికి 25,000 చొప్పున ఆర్థిక సాయం అందించేలా కేంద్ర రవాణా హైవేల మంత్రిత్వ శాఖ రహ్వీర్ పథకాన్ని అమలు చేస్తుందని రవాణా కమిషనర్ మనీష్ కుమార్ సిన్హా తెలిపారు.
కదా. గైస్, మన ఊరోళ్ళు వాడే ఊరమాస్ దిమాగ్ని నాసా వాళ్ళు చూస్తే నెత్తి పట్టుకుంటారు కావచ్చు.
దేశవ్యాప్తంగా రోడ్డు ప్రమాదాలు, వాటిలో ప్రాణాలు కోల్పోతున్న వారి సంఖ్య పెరుగుతూ ఉండడంతో ఈ బాధితులను కాపాడేలా సామాన్య ప్రజలను ప్రోత్సహించేందుకు కేంద్రం ఈ పథకాన్ని తీసుకొచ్చిందని పేర్కొన్నారు.
నార్మల్గా ఈ ట్రాక్టర్ ని ఎవరైనా చూస్తే ఏమనుకుంటారంటే ఏ ఏముందిలే అనుకుంటారు. కానీ చూస్తే మైండ్ పోతుంది కదబ్బా.
తీవ్రమైన రోడ్డు ప్రమాదంలో బాధితుడిని తక్షణం ఆసుపత్రికి తరలించి వైద్యం అందించేలా చేసి ప్రాణాలు కాపాడే వారికి రహ్వీర్ పథకం వర్తిస్తుందని తెలిపారు.
పాడైపోయిన గ్యాస్ ను పాటలు పాడించి పిచ్చెక్కిచ్చినావు కదరా సామే. ఇక ఈ ట్రాక్టర్ ని చూస్తే డీజే వాళ్ళకు కూడా దడ పుడుతుంది కావచ్చు. ఈ సైకిల్ కి సీటు ఫిట్ చేసిన సావుకారి కళా నైపుణ్యానికి కోటి కోటి దండాలు.
వారికి 25,000 చొప్పున ఆర్థిక సాయంతో పాటు ప్రశంసా పత్రం అందిస్తామని చెప్పారు. జాతీయ స్థాయిలో కూడా ఏటా 10 మంది రహ్వీర్లను ఎంపిక చేసి వారికి 1,00,000 చొప్పున ఆర్థిక సాయం, సర్టిఫికెట్, ట్రోఫీ అందిస్తామని తెలిపారు.
సావుకారి చేసిన కళా నైపుణ్యాన్ని సైకిల్ కంపెనీ వాళ్ళు చూస్తే శాలువ కప్పి సన్మానం చేస్తారు కావచ్చు.
ప్రమాద బాధితులను ఆసుపత్రికి తరలించి ప్రాణాలు కాపాడినప్పుడు పోలీసులు లేదా ఆసుపత్రి వైద్యులు ఇక్కడ ఎక్నాలజ్మెంట్ ఇస్తారని, కలెక్టర్ నేతృత్వంలోని కమిటీ ప్రతి నెల కూడా సమావేశమై ఆయా ప్రతిపాదనలను పరిశీలించి రహ్వీర్ పథకానికి అర్హులను ఎంపిక చేసి రాష్ట్ర కమిటీకి పంపుతుందని అక్కడ ఖరారు చేస్తారని పేర్కొన్నారు.
మన ఇండియాలో ఉండే ధార్గారీలు ని ఎంత దారుణంగా వాడుతున్నారంటే చూసేటోళ్ళు అయితే దేవుడా అనాల్సిందే. మనోళ్ళు మన ఇండియన్ టాయిలెట్స్ ని జస్ట్ కడుక్కోవడానికి వరకే కాదు, ఒంటి మీద వేరే లెవెల్లో వాడుకుంటుర్రు. మీరు చూస్తున్న ఈ డ్రెస్ ని పెళ్లి డ్రెస్ లాగా అలాగే ఫస్ట్ బర్త్డే డ్రెస్ లాగా మొత్తం పబ్లిక్ చేయొద్దు.
ఎంపికైన వారికి నేరుగా వారి ఖాతాలో ప్రోత్సాహక మొత్తాన్ని జమ చేస్తారని వెల్లడించారనమాట.
అలా చేయాలంటే ఛానలింగ్ బాగా ఉండాలి, లేకుంటే పబ్లిక్ చూసేది పెళ్లి కాదు, ఫస్ట్
సో ఈ విధంగా కేంద్రం కొత్త పథకాన్ని అయితే తీసుకొచ్చింది. ఒక్కొక్కరికి 25,000 రూపాయలు అయితే వేయడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.
పిండి వంటలు చేసే గరిటను మామూలుగా వాడటమే.